Pranayama Pralayama episode 22. Hello friends, story తక్కువగా ఇస్తున్నారని అంటున్నారు. నేను వేరే ఛానల్లో ఇంకొక స్టోరీ రన్ చేస్తున్నాను. అందులో డైలీ 3 పార్ట్స్ ఇవ్వడం వలన ఈ ఛానల్లో ఒక పార్టే ఇవ్వడం కుదురుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. కృష్ణ చెప్పగానే, కృష్ణ నువ్వు ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేసావా? మరి మొన్నేంటి ఏదో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అని చెప్పావు అని శ్యామ అంటుంటే, దొరికిపోయాను, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. కృష్ణ మాట్లాడవేంటి అని శ్యామ అంటుంటే, హా శ్యామ, నేను అసిస్టెంట్ మేనేజర్గా మరియు ఫ్యాషన్ డిజైనర్గా కూడా వర్క్ చేస్తున్నాను అని కృష్ణ కవర్ చేసేస్తాడు వెంటనే. అవునా, నాకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే చాలా ఇష్టం తెలుసా, అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు నాకు చెబుతావా అని అడుగుతుంది శ్యామ. రియల్లీ నీకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇష్టమా? తప్పకుండా అని కృష్ణ కూడా అంటాడు. శ్యామ మనసులో అడగాలా వద్దా అని అనుకుంటూ, కృష్ణ నువ్వు ఎవరినైనా లవ్ చేసావా అని చాలా లో వాయిస్తో అంటుంది. అది విని కృష్ణ గట్టిగా నవ్వుతాడు. కృష్ణ నవ్వుతుంటే శ్యామకి కోపం వస్తుంది. ఏంటి కృష్ణ, నేనేమన్నా జోక్ చేశానా అలా నవ్వుతున్నావు అని అంటుంటే, you know Shyama, నువ్వు చెప్పిన పదమే ఒక పెద్ద జోక్. ఈ ప్రేమ దోమ వాటిపైన నాకు అస్సలు నమ్మకం లేదు. ఇంకా నేను వేరే వారిని లవ్ చేయడం నెవర్, అది ఎప్పటికీ జరగదు. నీకు తెలుసా, అసలు ఈ ప్రేమ అంటేనే ఒక పెద్ద ట్రాష్. బాగా అబ్బాయిని యూజ్ చేసుకుని తర్వాత వదిలేసి వెళ్ళిపోయే రకం ఒకళ్ళు. ఒక అబ్బాయిని మెయింటైన్ చేస్తూనే ఇంకొక అబ్బాయితో చాటింగ్ చేసి జనరేషన్ ఇది. ఒక అబ్బాయితో లవ్ అని మాట్లాడుతూనే ఇంకొకరితో పెళ్లి వరకు వెళ్ళిపోతారు ఇంకొంతమంది అని కృష్ణ అమ్మాయిల గురించి మాట్లాడుతుంటే శ్యామకి కోపం వచ్చి వెంటనే కృష్ణ మీద నుండి లేచి, కృష్ణ అందరి గురించి అలా మాట్లాడకు. అమ్మాయి నిజంగా ప్రేమిస్తే చావు వరకు కూడా వాళ్ళని మర్చిపోదు. కొన్ని కారణాల వలన అమ్మాయి వేరే వారిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ తన జీవితంలో ప్రేమించిన వారిని మాత్రం ఎప్పటికీ మర్చిపోదు. నువ్వు చెప్పిన అమ్మాయిలు ఉండరని నేను చెప్పడం లేదు. అలా అని లోకంలో అమ్మాయిల ప్రేమే తప్పంటే నేను అస్సలు ఊరుకోను అని శ్యామ కోపంగా అంటుంది. వెంటనే కృష్ణ, శ్యామ నేను ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పాను. I mean నేను ఫారెన్లో పెరిగాను కదా, అక్కడ ఇదే కల్చర్ ఉంటుంది, అందుకే నాకు తెలిసినంత వరకు చెప్పాను అని కృష్ణ అనగానే, ఏమో కృష్ణ, నువ్వు ప్రేమ గురించి అలా మాట్లాడుతుంటే నాకు నచ్చడం లేదు.
ప్లీజ్ ఇంకొకసారి ఇలా అమ్మాయిల్ని తక్కువ చేసి మాట్లాడకు, ముఖ్యంగా ప్రేమని తక్కువ చేసి మాట్లాడకు అని శ్యామ అంటుంటే కృష్ణ ఆశ్చర్యంగా శ్యామ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఏమైంది, నేనేమన్నా రాంగ్గా చెప్పానా అని శ్యామ అంటుంటే, శ్యామ నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని అడుగుతాడు కృష్ణ. వెంటనే శ్యామ తడబడుతూ, నేనా, అదేం లేదు, నేనేదో నార్మల్గా చెప్పాను అని శ్యామ అనగానే, అవునా, నాకైతే నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నట్లు అనిపించింది. అయినా నేను అమ్మాయిలందరినీ ఎందుకు తప్పుగా అంటాను? సపోజ్ నిన్నే తీసుకుందాం, నువ్వు ఎవరినైనా లవ్ చేసావనుకో, వాళ్ళని చాలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తావని నాకు అనిపిస్తుంది. మరి నీలాంటి అమ్మాయి ప్రేమ తప్పని నేను ఎలాగంటాను అని కృష్ణ అంటుంటే, కృష్ణ ఒకవేళ నిన్ను ఎవరైనా అమ్మాయి ప్రేమిస్తున్నానని చెబితే అప్పుడు నువ్వు ఏం చెప్తావు అని శ్యామ అడుగుతుంది. వెంటనే నో అని చెబుతాను శ్యామ, ఎందుకంటే నాకు వాటిపై పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని చెబుతాడు కృష్ణ. ఫ్రెండ్స్, కృష్ణ మాటల్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఫ్యూచర్లో శ్యామ ప్రేమ సాధించడానికి ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో మన కృష్ణబాబుకి. ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడి శ్యామ మనసుని విరిచేస్తున్నాడు. మరి ఫ్యూచర్లో అదే శ్యామ ప్రేమ కావాలంటే ఎన్ని తంటాలు పడతాడో చూడాలి. కృష్ణ చెప్పిన మాటలు శ్యామ మనసులోకి వెళుతుంటే తన కంటి కొనల దగ్గరే తన కన్నీటిని ఆపేసి మౌనంగా ఉండిపోతుంది. ఏమైంది శ్యామ, ఒక్కసారిగా అలా డల్ అయిపోయావు అని కృష్ణ అంటుంటే, కొన్ని మాటలు మెదడు వరకే చేరుతాయని అనుకుంటాం కృష్ణ, కానీ అవి మనసులోతుకి వెళ్ళి జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి అని శ్యామ అంటుంటే, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు శ్యామ, మనసేంటి జ్ఞాపకాలేంటి అని కృష్ణ అంటుంటే, అవన్నీ వదిలేసే, మరి నీకు యుఎస్లో ఫ్రెండ్స్ ఎవరూ లేరా అని అడుగుతుంది శ్యామ. ఎందుకు లేరు, నాకు 4 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను వెళ్ళిన దగ్గర నుండి నా పీజీ కంప్లీట్ అయ్యే వరకు అండ్ ఇప్పటి వరకు కూడా నాకు వాళ్ళు టచ్లో ఉన్నారు. నళిని, చాందిని, విక్రాంత్, వినోద్, వీళ్ళ నలుగురు నాకు బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళు కూడా యుఎస్లో నాలాగే చదువుకోవడానికి వచ్చిన వారే. వీళ్ళు నలుగురు కూడా ఇండియన్స్ అని కృష్ణ చెప్పగానే, నీకు ఇండియా అంటే ఇష్టమా కృష్ణ అని అడుగుతుంది శ్యామ. చాలా ఇష్టం శ్యామ, నాకు ఇండియా కల్చర్ అంటే కూడా చాలా ఇష్టం. ఇండియా సాంప్రదాయాలు, ఆచారాలు ఇలా అన్నీ చాలా ఇష్టం అని కృష్ణ చెబుతుంటే, మరి నువ్వు దేవుడిని నమ్ముతావా అని అడుగుతుంది. నోనో, నేను అలాంటివి నమ్మను.
కానీ నాకు మా అమ్మంటే చాలా ఇష్టం. నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి మా అమ్మ ఇంట్లో ప్రతి పని చాలా పద్ధతిగా ఆచారంతో చేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి అమ్మని చూస్తూ పెరిగాను. ప్రతినిత్యం ఇంట్లో అమ్మ పూజ చేయకుండా ఉండదు. ఇంటిని ఒక దేవాలయంగా చూసుకుంటుంది. అందుకే నాకు ఇండియన్ కల్చర్ అంటే చాలా ఇష్టం. అలాగే ఫారిన్ కల్చర్ అంటే చిరాకు. అందువల్లే నేను ఫారెన్లో పెరిగినా కూడా డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ అలాంటి అలవాట్లేమీ చేసుకోలేదు అని కృష్ణ చెబుతుంటే శ్యామ మనసులో అన్నీ మంచి అలవాట్లున్నాయి కృష్ణ నీకు, కానీ నీ భార్యగా అయ్యే అదృష్టం నాకు లేదు అని బాధగా మనసులో అనుకుంటూ ఉంటుంది శ్యామ. నీకు తెలుసా, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా రీజన్ అదే. నువ్వు చాలా పద్ధతిగా ఉంటావు. నీ మాట తీరు చాలా పద్ధతిగా ఉంటుంది. చూడడానికి బాపు బొమ్మలాగుంటావు. అందరిలాగా మేకప్ అలాంటివి యూజ్ చేయవు. తెలుగింటి అమ్మాయిలాగా కనిపిస్తావు. అందుకే మొదటిసారి చూసినప్పుడే నేను నీకు అట్రాక్ట్ అయ్యాను. ఎందుకో తెలియదు, నీతో ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించింది. అందుకే ఆ రోజు రెస్టారెంట్లో, బీచ్లో నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. తర్వాత అనుకోకుండా ఆ గ్యాంగ్ నిన్ను ఏడిపించడం, అదే టైంకి నేను అటు రావడం, నిన్ను సేవ్ చేయడం, తర్వాత మన ఫ్రెండ్షిప్ అనుకోకుండా జరిగిపోయాయి. నీతో నాకు ఫ్రెండ్షిప్ రాసిపెట్టినట్టుంది. అందుకే చూసావా, నేను అనుకున్నానో లేదో మన ఫ్రెండ్షిప్ ఇట్టే స్ట్రాంగ్గా అయిపోయింది అని కృష్ణ చెబుతుంటే శ్యామ విరక్తిగా నవ్వుకుని, నిజమే, నీతో దేవుడు నాకు ఫ్రెండ్షిప్ మాత్రమే రాసిపెట్టాడు. అందుకే మనం ఫ్రెండ్స్ అయ్యాము. మన బంధం ఫ్రెండ్షిప్ వరకు మాత్రమే ఉంది అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది శ్యామ. శ్యామ, నాకు నిజంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనిపించడం లేదు. కానీ ఇంట్లో అమ్మ ఏం చెప్పిందంటే, ఈ ఇయర్లోగా నాకు పెళ్లి కాకపోతే ఏదో ప్రాణగండం ఉందంట. అందుకే ఈ ఇయర్ కంప్లీట్ అయ్యేలోపు నాకు పెళ్లి చేయాలని ఎవరో పంతులు చెప్పారంట. అందుకే అమ్మ వాళ్ళు హడావిడిగా వాళ్ళ ఫ్రెండ్ కూతురికిచ్చి నాకు మ్యారేజ్ చేస్తున్నారు అని కృష్ణ చెప్పగానే శ్యామ షాక్తో, వాట్, నీకు ప్రాణగండం ఉందా? ఈ విషయం నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు కృష్ణ అని కంగారుగా అంటుంది. అప్పటికే తన మనసు అల్లకల్లోలంగా మారుతూ ఉంటే, ఇదేంటి కృష్ణకి ప్రాణగండం ఉండడం ఏంటి, నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు అని మనసులో అనుకుంటూ నిజంగానా కృష్ణ అని కంగారుగా అడుగుతుంది. హే శ్యామ, నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను ఇలాంటివి నమ్మను. అమ్మ ఎందుకో భయపడుతుంది, అందుకే హడావిడిగా పెళ్లి చేయాలని చూస్తున్నారు.
కానీ శ్యామ, నాకు నిజంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనిపించడం లేదు. నాకు వేరే దారి కనిపించడం లేదు. ప్లీజ్ హెల్ప్ చేయవా అని శ్యామ చేతులను పట్టుకుని అడుగుతాడు కృష్ణ. కృష్ణ, నీకు పిచ్చి పట్టిందా? ఈ సంవత్సరంలోగా నీకు పెళ్లి కాకపోతే ప్రాణగండం ఉందని చెబుతుంటే నువ్వు వాటిపైన నమ్మకం లేదని చెబుతావేంటి? ఇంకొకసారి ఇలాంటి వాటిపైన నమ్మకం లేదని అన్నావంటే నేనే కొట్టేస్తాను నిన్ను. బుద్ధిగా మీ పేరెంట్స్ చెప్పినట్టు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. నీకేమన్నా అయితే మేమెవరం తట్టుకోలేం కృష్ణ అని బాధగా చెబుతుంది శ్యామ. శ్యామ చెప్పిన మాటలకి కృష్ణ ఆలోచనలో పడతాడు. శ్యామ, నాకు ఒక ఐడియా వచ్చింది. ఇది కనుక చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అటు మా పేరెంట్స్ భయం కూడా పోతుంది. చెప్పనా అని కృష్ణ హ్యాపీగా అంటుంటే, నిజంగానా? అయితే త్వరగా చెప్పు కృష్ణ. ఇటు నీ ప్రాణానికి ప్రమాదం లేదంటే అటు మీ పేరెంట్స్ కోరిక కూడా నెరవేరుతుందంటే ఇంకేం, తప్పకుండా మనం ఆ ఐడియాని ఫాలో అవ్వడానికి ట్రై చేద్దాం అని శ్యామ అంటుంటే, అయితే నన్ను పెళ్లి చేసుకో శ్యామ అని అంటాడు కృష్ణ. ఒక్కసారిగా శ్యామ కృష్ణ చేతులను వదిలేసి షాక్గా అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ స్టార్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.